మన ఇంటికి ద్వారములు ఏ ఏ స్థానంలో పెట్టుకోవచ్చో మనం ఇప్పుడు చూద్దాం. తూర్పు రోడ్డు వారు తూర్పు ఈశాన్యంలో ద్వారం పెట్టుకోవచ్చు, ఇది ఉచ్చస్థానం. అలాగే తూర్పు దిక్కు ఈ తూర్పు ఆగ్నేయంలో ద్వారం పెట్టుకోకూడదు, ఇది నీచస్థానం. ఈ ఉత్తరం రోడ్డు వారు ఈ ఉత్తర ఈశాన్యంలో ద్వారం పెట్టుకోవచ్చు, ఇది ఉచ్చస్థానం. ఇదే దిక్కు ఉత్తరం రోడ్డు వారు ఉత్తర వాయువ్యంలో ద్వారం పెట్టుకోకూడదు, ఇది నీచస్థానం. ఇక పడమర దిక్కు వారు పడమర వాయువ్యంలో ద్వారం పెట్టుకోవచ్చు, ఇది ఉచ్చస్థానం, ఇక్కడ ద్వారం పెట్టుకోవచ్చు. ఇక ఇదే పడమర దిక్కు వారు పడమర నైరుతి దిక్కు, ఇది నీచస్థానం, ద్వారం పెట్టుకోకూడదు. ఇక దక్షిణ దిక్కు వారు దక్షిణ ఆగ్నేయంలో ద్వారం పెట్టుకోవచ్చు, ఇది ఉచ్చస్థానం. అలాగే దక్షిణ దిక్కు ఈ దక్షిణ నైరుతి దిక్కు నీచస్థానం, ద్వారం పెట్టుకోకూడదు. ఈ దక్షిణ దిక్కు ఎటు దిక్కు సూత నైరుతిలో ద్వారాలు ఇంట్లో బయట ప్రహారికి కానీ ఎటు పెట్టుకోకూడదు.